Hi friends, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో మీకు భీమవరంలో ఉన్న శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి 60వ వార్షిక మహోత్సవాలు ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. ఈ దేవాలయం శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి దేవాలయము భీమవరం ఆదివారం బజార్లో ఉంటుంది ఫ్రెండ్స్. మావుళ్ళమ్మ అమ్మవారి 60వ వార్షిక మహోత్సవాలు ఫ్రెండ్స్. ఇవి ప్రతి సంవత్సరము జనవరి 13వ తారీఖు నుండి ఫిబ్రవరి 9వ తారీఖు వరకు 25 రోజులు జరుగుతాయి ఫ్రెండ్స్. మహోత్సవాలు, మావుళ్ళమ్మ అమ్మవారి మహోత్సవాలు 25 రోజులు ఘనంగా జరుగుతాయి ఫ్రెండ్స్. చుట్టుపక్కల అందరూ, పక్క పక్క ఊర్లో అందరూ చాలామంది ఈ జాతర చూడడానికి వస్తారు, మహోత్సవాలు చూడడానికి వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా జనం ఉన్నారు. మీరు చూడండి ఫ్రెండ్స్. లైటింగ్ మాత్రం చాలా నీట్గా అందంగా పెడతారు. చాలా చాలా ఎక్కువ పెడతారు ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం జనవరి 13వ తారీఖు నుండి లైటింగ్స్ బాగా ఎక్కువ పెడతారు ఫ్రెండ్స్ ఈ మహోత్సవాలకి. ఈ లైటింగ్స్ మొత్తం మూడు రోడ్లలో సెంటర్లో పెడతారు ఫ్రెండ్స్ లైటింగ్స్. చిన్న చిన్న షాపింగ్స్ కూడా చాలా వరకు చాలా షాపింగ్స్ పెడతారు. పిల్లలు పెద్దలు అందరూ షాపింగ్ చేస్తారు ఫ్రెండ్స్. అమ్మవారిని దర్శించుకున్నాక షాపింగ్ కూడా చేస్తారు ఫ్రెండ్స్. శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి 60వ వార్షిక మహోత్సవాలు.
అమ్మవారి దేవాలయం పక్కనే అరటిపళ్ళు, కొబ్బరికాయలు అన్నీ ఇక్కడే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడే తీసుకుని అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడే గుడి దగ్గరలోనే దొరుకుతాయి ఫ్రెండ్స్, తక్కువలోనే దొరుకుతాయి. తీసుకుని అమ్మవారిని దర్శించుకొని ఈ దారింటా వచ్చేయచ్చు ఫ్రెండ్స్. ఇటు నుంచి వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మవారి దేవాలయం లోపల ఎలా ఉందో అనేది, ఈ గుడి ఎలా ఉన్నది చూపిస్తాం ఫ్రెండ్స్. మావుళ్ళమ్మ అమ్మవారి దేవాలయం లోపల ఫ్రెండ్స్, ఇది దేవాలయం లోపల ఇలా ఉంటుంది. అమ్మవారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారు భీమవరం. శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారు. అమ్మవారిని దర్శించుకున్నాక ఇక్కడ చందాలు రాస్తారు ఫ్రెండ్స్. పక్కనే సందాలు రాసేవాళ్ళు అమౌంట్ ఇచ్చేవాళ్ళు ఇస్తారు, చందా రాస్తారు ఫ్రెండ్స్. అక్కడ అన్నదాన సమారాధనకి చందాలు వసూలు చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ మావుళ్ళమ్మ గుడి సెంటర్లో మూడు రోడ్ల సెంటర్లో కూడా బాగా డెకరేషన్ చేసి లైటింగ్ పెడతారు ఫ్రెండ్స్. ఇది KLM shopping mall road friends. ఇది ఈ రోడ్లో లైటింగ్ లాగా అరేంజ్మెంట్ చేశారు friends. KLM shopping mall road.
ఫ్రెండ్స్, మావుళ్ళమ్మ అమ్మవారి మహోత్సవాలకి ప్రోగ్రామ్స్ కూడా వేస్తారు ఫ్రెండ్స్. సినీ మ్యూజికల్ నైట్, డ్రామాలు అన్నీ 20, 25 రోజులు ప్రోగ్రామ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ ప్రోగ్రామ్స్ దేవాలయం పక్కన స్టేజీ ఉంటుంది. ఆ స్టేజీ మీద అరేంజ్మెంట్స్ చేస్తారు ఫ్రెండ్స్. ఇలాగే వెళ్ళాలి ఆ స్టేజీ కాడికి, స్టేజీలోకి. ఇదే ఫ్రెండ్స్ మావుళ్ళమ్మ అమ్మవారి జాతర చేయడానికి, జాతర టైంలో ప్రోగ్రామ్స్ చేసే స్టేజీ మీద ఫ్రెండ్స్. చాలామంది ఈ ప్రోగ్రామ్స్ చూసి, అన్ని ప్రోగ్రామ్స్ చూసి వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ క్యూ లైన్లోనే అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ లైన్లోనే అమ్మవారిని దర్శించుకుని బయటికి రావాలి. మేము వెళ్ళే టైంలో ప్రోగ్రామ్స్ సినీ మ్యూజికల్ నైట్ జరుగుతుంది ఫ్రెండ్స్. సాంగ్స్ అవి పాడతారు కదా, సినీ మ్యూజికల్ నైట్ అది జరుగుతుంది మేము వెళ్ళే టైంలో. కూర్చోవడానికి కూడా అరేంజ్మెంట్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలామంది కూర్చుని అందరూ చూసి వెళ్తారు ఫ్రెండ్స్. చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు ఫ్రెండ్స్ ప్రోగ్రామ్స్ అన్నీ. ఇప్పుడు పాత ప్రోగ్రామ్స్ కూడా, డ్రామాలు కూడా వేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ. తెల్లవార్లు నైట్ 3 వరకు ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ mavullamma jatara 3 28 25 రోజుల వరకు ఈ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. పొట్టి శ్రీరాములు విగ్రహం పక్కన చుట్టూ లైటింగ్స్ చాలా చాలా ఎక్కువే పెడతారు ఫ్రెండ్స్ ఈ సెంటర్లోని. రెస్ట్ హౌస్ రోడ్డు అంటారు, రెస్ట్ హౌస్ అంటారు, రెస్ట్ హౌస్ రోడ్ సెంటర్ అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ 3 రోడ్ల, 4 రోడ్ల సెంటర్ ఫ్రెండ్స్ ఇది. ఈ సెంటర్ ఏంటంటే ఇక్కడ నుండి పంచారామ క్షేత్రాలైన శివాలయం కూడా వెళ్ళొచ్చు. శివాలయానికి కూడా ఇటు నుంచి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. శివాలయానికి వెళ్ళొచ్చు, ఇటేమో రెస్ట్ హౌస్ రోడ్డుకి వెళ్ళొచ్చు, మావుళ్ళమ్మ గుడి దేవాలయానికి వెళ్ళొచ్చు. ఇది 4 రోడ్ల సెంటర్ ఫ్రెండ్స్. ఈ సెంటర్లో చాలా ఎక్కువ లైటింగ్ ఎక్కువ పెడతారు ఇక్కడ. ఈ 3 రోడ్ల సెంటర్లో లైటింగ్స్ చూసాక మేము ఇంకా ఇంటికి బయలుదేరాం ఫ్రెండ్స్. శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి 60వ వార్షిక మహోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ పేరు CH Vihar. Friends, మేము లైటింగ్స్ అన్నీ చూసాక చిన్న షాపింగ్స్ పెడతారు ఫ్రెండ్స్. షాపులు కూడా చిన్న చిన్న షాపులు ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. mavullamma jatara టైంలోని అన్ని షాపులు అరేంజ్మెంట్ రోడ్డు మీద అరేంజ్మెంట్ చేస్తారు. చాలామంది కొనుక్కొని తీసుకెళ్తారు ఫ్రెండ్స్.
ముందుగా ఈ లైటింగ్ చూపించాను. మొత్తం అన్నీ చూసాక ఇలా వచ్చాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అలా షాపింగ్స్ కూడా ఇలాగా అరేంజ్మెంట్ చేస్తారు. షాపులు కూడా ఇలా అరేంజ్మెంట్ చేస్తారు ఫ్రెండ్స్. చిన్న చిన్న షాపులు పెడతారు. చాలామంది కొనుక్కొని ఇక్కడే షాపింగ్ చేస్తారు ఫ్రెండ్స్. ఎక్కువగా హోల్సేల్గా కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంట్లో డెకరేషన్కి సంబంధించిన అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. తినటానికి కూడా అమ్మవారిని దర్శించుకున్నాక బయటకు వచ్చి ఏదన్నా తినాలన్నా చిన్న ఫుడ్ ఐటమ్స్ షాపింగ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ పేరు CH Vihar. Thank you.